Friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నాం ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే టుడే లాగ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ లేవగానే నేను పాలైతే కాగబెట్టిన. ఇక నడి చల్లన్నం ఉంటేనే మాత్రం అదైతే మాత్రం నేనైతే ఇక పులిహోర చేసిన. మావాడిని లేపుతున్నా చూడండి ఫ్రెండ్స్. మావాడికి పైన వండుకోలేదు, కింద వండుకున్నాడు. ఇక చూడండి, ఇప్పుడైతే పులిహోర కోసం అయితే పులుసు అయితే చేసిన చూడండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే పాలు కాగబెట్టిన.
అని బ్రష్ చేసుకుంటుంది, బ్రష్ చేసుకుంటుంది.
ఇప్పుడు మా హనీ లేచింది, మళ్ళీ ఒకసారి రౌండ్ నిద్ర సరిపోలేదని మళ్ళీ ఇంట్లో కూర్చుంది. కూర్చొని ఇక బ్రష్ అయితే వేసుకుంది. పులిహోర అయితే రెడీ అయిపోయింది, పాలు కూడా రెడీ అయిపోయినాయి. పాలు పోసి పెట్టిన. ఇక వీళ్ళకైతే ఇప్పుడైతే పులిహోర అయితే పెడుతున్నా ఫ్రెండ్స్ బాగా. కానీ ఏం మాత్రం గిత్తతనే తిని వెళ్ళిపోయారు, ఎక్కువ తినలేదు. ఇక మా పాపకు ఇక తింటుంటేనే జుట్లు వేయాలి రెండు విధ. ఇక ఆమె తింటుంటేనే నేను జుట్టు వేస్తా. మా నాన్న అయితే రెడీ అయిపోయిండు. ఇక రెడీ అయిపోయి ఇక తిని కొడుతుండు. ఇక పాలలో హార్లిక్స్ కూడా వేసేసిన, కలుపుతున్నా ఇప్పుడైతే. ఇక చూడండి ఫ్రెండ్స్, మాది మార్నింగ్ అయితే ఇంత ఫాస్ట్గా ఉండాలి. ఇక జుట్లు వేసేసిన. ఇక మా పాప కొంచెం తిన్నది. ఇక మా వాడు కూడా పాలు తాగి, మా పాప కూడా పాలు తాగి ఇక బయటకైతే అయితే గేట్ తీసుకుని బయటకైతే వచ్చేసినాం. వాళ్ళ దూరం వచ్చిన తర్వాత ఇక మిరపకాయలు అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఇక మిరపకాయలు మా అక్క పంపించింది. ఇక మా అక్క పంపిస్తే ఇవన్నీ తీయడం అయితే స్టార్ట్ చేసిన. మార్నింగ్ 8:30కి 9కి అట్లా స్టార్ట్ చేసిన. వాళ్ళు వెళ్ళిపోగానే ఇక స్టార్ట్ చేస్తే కొన్ని అయితే తీసిన. కొన్ని తీయంగానే మళ్ళీ మా మామయ్య వచ్చినాడు. ఇక మా మామయ్య రాగానే ఇక మా మామయ్య, మా అత్తమ్మ లేదు కాబట్టి మా మామయ్య కోసం చాయ్ పెట్టిన. తర్వాత నేను పోసుకున్న, మా మామయ్య పులిహోర పెట్టేసిన. ఇక వాళ్ళకైతే చాయ్ పోసేసిన అనమాట. ఇక చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక అప్పటి వరకు అయితే కొన్ని ఇన్ని తీసేసిన అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని తీసిన చూడండి ఫ్రెండ్స్. ఇక మధ్యాహ్నం లంచ్ కోసం అయితే బీరకాయ కూర వండిన ఫ్రెండ్స్. బీరకాయ టమాటా వండిన. ఇక ఆనియన్స్ కట్ చేసుకున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా. మార్నింగ్ ఇలా పులిహోర, ఆఫ్టర్నూన్ లంచ్కి ఏమో బీరకాయ టమాటా కర్రీ వండిన. ఇక చూడండి ఫ్రెండ్స్, పోపు గింజలు కూడా వేసేసిన. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. బీరకాయలు అయితే మంచిగానే తిన్నారు అందరైతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసిన. ఇక మిరపకాయలు తీయడం ఆపేసి మళ్ళీ ఇక లంచ్ ప్రిపేర్ చేసిన. ఎందుకంటే మా మామయ్య వచ్చే వరకల్లా అన్నం వండాలి అని. ఇక దోశ కోసం అయితే పప్పుగా బియ్యం అది పెసర్లు అండ్ బియ్యం మినపపప్పు నానబెట్ట. నిన్న పిండిన బట్టలు తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇక బెడ్ పైన అయితే వేసేసిన అన్నీ. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక మళ్ళీ తర్వాతకి మడత పెట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. తెచ్చి అన్నీ కంప్లీట్ అయితే క్లిప్స్ అయితే ఇగో ఈ సంచి నేనే కుట్టిన చూడండి ఫ్రెండ్స్. ఈ బట్టలు అయితే అన్నం కూడా అయిపోయింది. అన్నీ ఒక మధ్యలో ఒక్కొక్క పని చేసుకుంటూ ఇవన్నీ చూడండి. కూర అయ్యే వరకల్లా బట్టలు మడత పెట్టేసిన అనమాట.
ఇంకా మళ్ళీ కూర సరిపోతుంది సరిపోదా అని మళ్ళీ చారు అయితే పలుచు పులుసు అయితే చేసిన. ఇక పచ్చిమిరపకాయలతో చేసిన వెరైటీగా ఈసారి. ఇక ఆ టైంలోనే ఇక వాటర్ మెలన్ ఉండే, అది కూడా కట్ చేసి ఆడబెట్టేసిన. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఇక అన్ని వంటనైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇవి తీయాలి. ఇక నేను ఇప్పుడు సెకండ్ టైం ఇక మళ్ళీ 1 అవర్ మొత్తం లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాతకి మళ్ళీ ఇంకా ఇప్పుడైతే మా సార్ అయితే వస్తున్నాడు. మా పాప బుక్స్ తీసుకొని వస్తాడు. చూడండి ఎలా వస్తున్నాడో. ఓ ఎంట్రీ అయినాడు బుక్కులు తీసుకొని ఇలా వచ్చిండు. మా పాప వచ్చే ముందు అనుకున్నా ఏ 4కో అట్లా వస్తాడేమో ఎందుకంటే డైలీ వచ్చే టైంకి, కానీ ఎర్లీగానే 12 గంటలకు వాళ్ళు వచ్చే 1 అవర్ ముందు వచ్చినాడు. ఇక మా పాప వచ్చింది. మా పాప 1కి వచ్చింది. మా పాప వచ్చి బుక్స్ కొనియలే ఏం కొనియలే అని అంటే అలిగింది. అప్పుడు గోడకేసి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అలుగుతుందో. బాటిల్ వాళ్ళు తెచ్చి ఇచ్చిరమ్మని బాటిల్ మర్చిపోయారు ఫ్రెండ్స్ ఇలా మార్నింగ్. ఇక చూడండి బాటిల్ ఇచ్చొచ్చి అట్లనే బుక్స్ అయితే బై చేసినాడు అనమాట. ఇక చూడండి ఫ్రెండ్స్, ఏ చూడు సూపర్ ఎగ్జైట్మెంట్ మహాని అయితే. చూడండి ఫ్రెండ్స్ చాలా హ్యాపీ అనమాట మా పాప బుక్స్ కొనిచ్చటని.
నా 8,000 అనుకున్నా. నేను చూస్తా, నేను చూస్తా, నేను చూస్తా. అట్టలు అన్ని అట్టలు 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 నేను చూస్తా, నేను చూస్తా.
అట్టలు ఇయ్యాలన్నారంటరా అడిగినా.
నువ్వు కూడా పోయినావా? అయితే
ఇప్పుడు నీకు డైరీ
అటనే రతిక్రోడ ఇదే బడి
రైలు ఎక్స్ట్రా పెట్టి తెచ్చిరా? ఓయ్, ఇన్ని కానీ తెచ్చిరా?
అరే మీ స్కూల్ పేరు ఉంటే పైసలు ఎందుకు తీసుకుంటారా?
కాపీ రైటింగ్.
ఇంత తెచ్చినారా స్కూల్?
మా పాప మా బుక్స్ చూసేసి చాలా ఎగ్జైట్ అయిపోయింది. ఇక చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే మిరపకాయలు చూడండి. ఇక బస్తా అయితే 25 కేజీ బస్తా అయితే నింపేసిన. ఇంకా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక చేతులు అయితే విపరీతంగా మండుతున్నాయి నాకైతే. అందుకని ఎప్పుడు క్యారం ప్యాకెట్లో తీసుకొస్తా. కాకపోతే ఇవి మా అక్క పంపించింది కాబట్టి ఇక మిరపకాయలు అయితే పంపించింది, అందుకు తీస్తున్నా. ఇంతకుముందు తీసేదాన్ని, ఇక అది నిండిపోయిందని ఇప్పుడైతే మళ్ళీ పెద్ద బస్తాలో పోసి ఇక ఇంతకుముందుకు అందులో ఉండే అందులో అన్నీ పోసేసిన ఫ్రెండ్స్. ఇక చాలా చేతులు మండుతున్నాయి ఫ్రెండ్స్ నాకైతే. ఇప్పుడు నైట్ దాకా కూడా మండుతూనే ఉన్నాయి. ఎంత విపరీతంగా మండుతున్నాయి అంటే ఇక చెప్పలేనిది అది. మిరపకాయలు చాలా ఘాటే ఉన్నాయన్నమాట. ఇంకా మిరపకాయలు ఇంకా కొన్ని ఉన్నాయి. ఎన్ని అవర్స్ తీసినానో నేనైతే, చాలా సేపే తీసిన నేనైతే. కొందరు ఫాస్ట్ తీస్తుండొచ్చు, నేనైతే ఎక్కువ తీయను అసలు మిరపకాయలు. ఇక ఆ మధ్యలో మా పాప చూడు ఏం ఆట ఆడుతుంది చెద్దర్లన్నీ. ఇక మా వాడు పైన నేను అన్నీ చెద్దర్లన్నీ మూటగట్టి పైన వేస్తే మళ్ళీ తీసిండు అన్నీ. ఇక ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ఇవన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి ఇక మావి మిరపకాయలు అయితే. ఇక చూడండి ఇంకా కొన్ని ఉన్నాయి, అది ఇక డస్ట్ డస్ట్ ఉన్నాయి, మంచి మంచి వేరే అన్నీ అయితే పారబోసిన ఫ్రెండ్స్. ఇక ఏరలేకపోతున్నా, బుడ్డ బుడ్డ ఉన్నాయి, చేతులు మండుతున్నాయి. ఇక చూడండి ఫ్రెండ్స్ ఇక ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇక రేపైతే ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాతకి ఇక పట్టించుకొచ్చుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ ఇక గట్టిగానే ఉన్నాయి. మా అక్క వాళ్ళు ఏమద్దు అన్నారు, ఏం ఎండబెట్టకన్నారు. ఇక చూడండి ఫ్రెండ్స్ మా పాపనైతే వీళ్ళకి వీళ్ళకైతే ఇక చదువు చెప్తుంది. ఇగో మా వాడైతే మహాభారతం చూస్తున్నాడు, తినుకుంటూ మహాభారతం చూస్తున్నాడు. ల్యాప్టాప్ లాక్ లేకపోతే కథం ఫ్రెండ్స్, ఇక వాళ్ళ డాడీ ఓపెన్ చేస్తాడు, వీళ్ళేమో చూస్తూనే ఉంటారు. ఇగో ఆ ల్యాప్టాప్ అటు తినడం, మామిడికాయ తినడం అయిపోయింది. మళ్ళీ వాటర్ మెలన్ నిన్న ఎట్లా ట్రై చేసిండు ఈరోజు కూడా అట్లనే ట్రై చేస్తున్నాడు అనమాట. ఒక మంచి డిజైన్ లెక్క వాళ్ళ డాడీ ఏదో కొత్తది కొనుక్కొచ్చిండు ఐటము చూపిస్తున్నాడు. మస్తు కోసిండు కదా ఫ్రెండ్స్, ఎక్స్పర్ట్ అయిపోయాడు అనమాట ఇట్లా కోయడం. మావాడు సూపర్ కోసినాడు, వావ్ వావ్ అంటున్నాడు. అది అయితే కొత్త వెజిటేబుల్ కటింగ్ తీసుకొచ్చినాడు అనమాట. చూడాలి ఎట్లా కట్ చేస్తారు, నేనైతే ఇంక కట్ చేయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నైట్ డిన్నర్. నేనైతే పొటాటో వండిన అండ్ పలుచు పులుసు ఉండే ఇక అన్నము. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక మామ రాహులు, ఇక మా పిల్లలందరూ కలిసి అయితే ఇప్పుడు అయితే అందరం అయితే అన్నం తింటున్నాం. నైట్ అయితే డిన్నర్ అయితే చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మా పాప ఆలుగడ్డ కర్రీ, ఇక అందరం అవి ఒకటి పలుచు పులుసు ఉంది, ఆలుగడ్డ కర్రీ. ఇక చూడండి ఇవన్నీ బాసన్లు. ఇప్పుడైతే ఈ బాసన్లన్నీ తోమాలి. ఇక ఇదైతే మిక్సీ పట్టిన దోశ కోసం అయితే ఆల్రెడీ బాసన్లు కూడా తోమడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అయితే మా పిల్లలందరూ మిద్దె మీదకి అయితే ఎక్కుతున్నారు. ఇక చూడండి ఫ్రెండ్స్, నేను కూడా ఎక్కాలి. ఇక మా పాపనైతే ఇక లాకేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇంటికి లాకేసి ఇక పైకి ఎక్కుతాం అనమాట. దోమలు కరవకుండానేమో పైన ఏమనుకో, దోమలు కరిచినాయి అనుకో కిందికి వచ్చేస్తాం ఫ్రెండ్స్. విపరీతంగా మా సార్ని కుక్క చూడు ఎలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఈరోజు లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే వీడియో క్రికెట్.